హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే టమాటా పుదీనా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. టమాటా పుదీనా పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం చాలా తేలిక అండి. అంతేకాదు మార్నింగ్ టైం టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి కానీ లేకపోతే దోశల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా పుదీనా పచ్చడి కేవలం టిఫిన్స్లోకే కాదండి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో టమాటా పుదీనా పచ్చడి అలాగే కొంచెం నెయ్యి వేసుకొని మనం తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎటువంటి రెసిపీస్ అక్కర్లేదు ఈ టమాటా పుదీనా పచ్చడి ముందు, మరి అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత పదిహేను ఎండుమిరపకాయలు అయితే నేను వేసుకుంటున్నాను. స్పైసీకి సరిపడా ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలండి. అది వేగుతున్నప్పుడే ఎండుమిర్చిలో నుంచి మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది. తర్వాత ఎండుమిర్చికి బదులు మీరు పచ్చిమిర్చితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పైసీకి సరిపడా మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే అవి వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ రెండు కట్టలు పుదీనానైతే తీసుకున్నానండి, చిన్న చిన్న కట్టలు. అదే పెద్ద కట్ట అయితే కనుక ఒకటి సరిపోతుంది. ఆకు మొత్తం ఒలుచుకుని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో పుదీనా ఆకును వేసుకుని పుదీనాను కూడా బాగా వేయించుకోవాలండి. పుదీనాలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. అలా ఎగిరిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, పుదీనా అయితే ఇలా బాగా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలండి. పుదీనా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలు అయితే ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. టమాటాలు వెంటనే మగ్గటం కోసం నేను కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు టమాటాలను అయితే బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. అప్పుడు ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ టమాటాలను అయితే పూర్తిగా మగ్గ పెట్టేసుకోవాలండి, వాటర్ లేకుండా. ఇంక ఇప్పుడు మూత పెట్టనక్కర్లేదు, వాటర్ మొత్తం ఎగిరిపోవాలి కదా, అందుకని రెండు నిమిషాలకైతే టమాటాల్లో ఉన్న వాటర్ ఎగిరిపోతుందండి. ఇలా ఎగురుతున్నప్పుడే ఒక ఇంచు చింతపండుని శుభ్రంగా క్లీన్ చేసుకుని వేసుకోండి. అంతేకాదు టమాటాలు కూడా కొంచెం పులుపుగా ఉంటాయి కదా, అందుకనే కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. ఇలాగ టమాటాలు అయితే మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటాలని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇంక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ముందుగా మనం వేయించి ఉంచుకున్నాం కదండి ఎండుమిరపకాయలని, ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదండి టమాటాలు వెంటనే మగ్గటం కోసం, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుంటున్నాను. వేసుకుని మిక్సీలో ఒకసారి రుబ్బుకుంటున్నానండి. రుబ్బుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి ఉంచుకున్నాం కదండి పుదీనా ఆకుల్ని, పుదీనా ఆకులను కూడా వేసేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన టమాటాలను కూడా వేసేసుకోవాలి. వేసుకుని వీటిని అయితే ఒకసారి మిక్సీలో రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, టమాటా పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ టమాటా పుదీనా పచ్చడికి మీకు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. నేను కొంచెం క్వాంటిటీలో చేశాను కాబట్టి పోపు ఏం పెట్టుకోవట్లేదండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమాటా పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మార్నింగ్ టైం టిఫిన్స్లోకి కానీ లంచ్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. అంతేకాదండి, మీకు ఏదైనా రెసిపీస్ కావాలన్నా నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ని ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలన్నది కూడా చూపిస్తానండి. Thank you for watching. Bye friends.